Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎర్రగడ్డ భరత్ నగర్ లో పరలోక నేస్తం మినిస్ట్రీస్ Dr P.Issac గారి ఆధ్వర్యంలో christmas వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేలాది మంది ప్రజలు ప్రార్థనలు చేశారు.
ఎన్ని కోట్లు ఉన్నా కానీ దొరకదు. అలాంటి పీస్ అనేది దగ్గర ఉంటుంది.
ఉద్యోగాలు ఇస్తున్నారు, వ్యాపారాల్లో అభివృద్ధి ఇస్తున్నారు, విద్యార్థులు దీవిస్తున్నారు, ఎంతో మంది స్వస్థపరుస్తున్నారు, ఎన్నో మిరాకిల్ చేస్తున్నారు.
ఎందుకంటే ఇక్కడ దొరకదు ప్రపంచంలో. ఎన్ని డబ్బులైనా సంపాదించుకోవచ్చు, పోగొట్టుకోవచ్చు, కానీ మనశ్శాంతి అనేది ఎక్కడ పడితే అక్కడ దొరకదు. దేవుడిలోనే దొరుకుతుంది. అది ఇక్కడ మాకు దొరికింది.
ప్రతి ఆదివారం 4 వర్షిప్ జరుగుతుంది.
ఎంతో హ్యాపీగా ఉన్నాం. అందరూ ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలంటే దేవుడి వైపు చూసుకోవాలి.
ఉదయం 6 గంటలకు మొదటి వర్షిప్, ఉదయం 8 గంటలకు రెండో వర్షిప్, ఉదయం 10 గంటలకు మూడో వర్షిప్, సాయంత్రం 6 గంటలకి 4 వర్షిప్ ఆరంభమవుతుంది.
దేవుడు మార్గంలో నడుచుకోవడం వల్ల, నీతి మార్గాన్ని ఎంచుకోవడం వల్ల ఎంతో మంది దేవుడు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే బైబిల్లో దావీదు గొర్రెల కాపరి తీసుకొని తన మహారాజుని చేశాడు, పేతురుని నీటి మీద నడిపించాడు.
రండి, మీ జీవితాల్లో నూతన జీవనం జరగాలంటే, న్యూ బిగినింగ్ ఇవ్వాలంటే వచ్చి దైవ దీవెనలు పొందండి.
దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. అట్లీస్ట్ నేను చెప్పుకోవాలంటే నా జీవితంలో అయితే ఒకప్పుడు తినడానికి తిండి ఉండకపోయేది.
అడ్రస్ చార్లెస్ ప్రాపర్టీ అనగా సర్కస్ గ్రౌండ్, భరత్ నగర్ flyover పక్కన, నీ ఎర్రగడ్డ, హైదరాబాద్.
అట్లాంటిది ఈ రోజు నేను లక్షల్లో టర్న్ ఓవర్ చేస్తున్నాను because of God blessings. అవి అంటే దేవుడు అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు చేయగలడు.
All are welcome. ఎక్కడ వెతుక్కోవసరం లేదు.
మన మాటలు అనేవి, మనుషుల మాటలు అనేవి కాసేపు 10 నిమిషాలకు ఒకలా మాట్లాడుతారు.
నేషనల్ హైవే పక్కన వస్తావు కాదు, ఈ దుఃఖ దినములు సమాప్తమవుతుంది.
దేవుడు మాట ఇచ్చిందంటే మాట తప్పేవాడు కాదు. దేవుడు ఇచ్చిన మాట నెరవేరుస్తారు. ప్రతి ఒక్క వాగ్దానం ఇక్కడికి ఇంతమంది వస్తున్నారంటే ప్రతి జీవితంలో ఏదో ఒక అద్భుత కార్యం చేయడానికి ఇక్కడికి వస్తున్నారు.
ఇమ్మానుయేలు తోడుగా ఉండాలంటే రా, దైవ దీవెనలు పొందు, కృప వెంబడి కృప దేవుడు అనుగ్రహించును.
అట్లాంటిది ఇక్కడ దొరుకుతుంది మాకు. అలాంటి మనశ్శాంతి మా ఇంట్లో కుటుంబ సమస్యలు, ఇవన్నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అనేక problems, money problems, financial problems, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఆమేన్. వేలాది మందిగా వచ్చి ప్రభువుని ఆత్మతో సత్యముతో ఆరాధించి దీవించబడుతున్నారు.
అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి అంటే because of God. 100% చెప్తున్నాను.
వస్తావు కదా, దేవుని దూతలు నిర్వహించుతారు.
ఎందుకంటే ఇవన్నీ దేవుడి వల్లే సాధ్యం, మనుషుల వల్ల 100% సాధ్యం కాదు. ఇవన్నీ 100% దేవుడి వల్లే సాధ్యమవుతాయి.
రక్షణ కలిగించి కృప ఇచ్చును గాక, గొప్ప కార్యాలు చేయును గాక.
మనుషులు అనేవాళ్ళు ముసలి వాళ్ళు ఆపదేసినప్పుడే రంగులు మాస్తారు. మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మాస్తారు. దేవుడు అలా కాదు. దేవుడు నిజ స్వరూప ఒక పరిశుద్ధాత్ముడు. దేవుడు అనేవాడు ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు ఒక నిజమైన వ్యక్తి, ఒక మానవతావాది.
మహోన్నతుడ, ప్రేమ తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలు చెల్లించుకున్నాం నాయన.
అలాంటి వ్యక్తి మనను ప్రతి పుట్టినరోజు సందర్భంగా అతను ఎంతో ఘనంగా మనం అతను ప్రార్థించి అతనికి మనం మంచి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మూడు వర్షిప్ అలాగే రాత్రి జరిగిన వర్షిప్ బట్టి తండ్రి, మీరు ఇచ్చిన ఈ తరుణం బట్టి, సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, నీ జన్మదినం ఈ విధంగా ఘనముగా మేము జరుపుకున్నటకు
ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. Once again many more happy returns Christmas birthday.
Okay,
అయ్యా మాకు ఇచ్చిన
Happy
నాకు కొన్ని డౌట్స్
దీవెనలు బట్టి మీకు
many more Christmas, happy
ఉన్నాయి.
వందనాలు.
Christmas.
ఇటు వచ్చి సెంటర్కి వచ్చి ఈయన వెనక్కి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి.
వేలాది మందిని ప్రభావ మీరు కరువు తీసుకొచ్చారు.
అదేంటంటే శాంతా christmas, అదే శాంతా వస్తారు కదా, what is the symbol కదా?
వీరందరినీ ప్రభావ ఈ ఆత్మీయ ఆహారం ద్వారా మీరు వారిని బలపరిచారని, వారి హృదయాల్లో ప్రభావ మీరు
అంటే why Santa
అంటే
చేర్చుకున్నారని, మీరు వారి హృదయాల్లో నివసిస్తున్నారని విశ్వసిస్తున్నాం.
అంటే శాంతా నైట్ వస్తాడు, వెళ్తాడు అట్లాగా. అది అసలు యాక్చువల్లీ
అంటే యాక్చువల్గా తను ఒక christmas తాత శాంత అంటే తను ఒక
కృప చూపించండి. అనేకులు కొత్త వారు వచ్చారు నాయన.
అసలు
చాలా మంది అతను
అయ్యా ఫస్ట్ టైం బంధువులు
శాంతా తాత అని ఎందుకు వచ్చింది?
తాత అంటే అతను ఒకప్పుడు ఒక ప్రవక్త.
చెప్పడంతో, ఫ్రెండ్స్ చెప్పడంతో చాలా మంది అన్యులు వారందరినీ నీ శక్తితో, నీ ప్రభావముతో, నీ పునరుత్థాన శక్తితో వారిని నింపండి అయ్యా.
అతను నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నాను, 100% నాకు తెలియదు, నాకు తెలుసు, మా మమ్మీ వాళ్ళు చెప్పిందే చెప్తున్నాను. అతను ఒక పరిచయం చేసుకుంటా ఇలా సంవత్సరం అంతా కష్టపడి గిఫ్ట్లు తయారు చేసి అతని డబ్బులతో ఆ డబ్బులు ఆ గిఫ్ట్లన్నీ ప్రజలకి, పేద ప్రజలకి, లేని వాళ్ళకి అవి పంచుకుంటూ వెళ్ళేవాడు శాంత.
ఇమ్మానుయేలు నీకు తోడుగా ఉండునని వాక్యం ఇచ్చావు తండ్రి, వందనాలు. నీవు తోడుంటే ప్రభువా మాకు విడుదల,
అతని నుంచి మా మమ్మీ చెప్పారు.
స్వస్థత, అభిషేకము,
That's why I'm telling that.
You are not sure about
నిత్య జీవము.
But అతను చాలా మంచి వ్యక్తి.
అయ్యా, ఈ రక్షణ మార్గాన్ని ఎక్కడ తప్పిపోము, మేము బలముతో నూరింతల ప్రతిఫలం పొందునుగాక.
అతను అంటే అతను పాపం డబ్బులు కష్టపడిన డబ్బులు మొత్తం అది వృధా చేయకుండా పేదవాళ్ళకి అవన్నీ సంవత్సరం మొత్తం కష్టపడి గిఫ్ట్లు అన్ని తయారు చేసి ఆ christmas రోజు, దేవుడి పుట్టినరోజు దేవుడి గురించి తెలియజేయడానికి, వాళ్ళందరికీ ప్రతి ఇంట్లో ఆనందం ఇవ్వడానికి, ప్రతి ఒక్కళ్ళ మనసులో ఆనందం కలగడానికి ఆ గిఫ్ట్లు అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాడని, సర్ప్రైజెస్ ఇస్తూ దాన్ని అందరినీ ఆనందపరుస్తూ ఉంటూ ఎప్పుడు అందరినీ ప్రతి ఒక్కరి మనసులో దేవుడు హ్యాపీగా ఉండాలని కోరుకునే వ్యక్తి తనని నేను భావిస్తున్నాను.
నజరేయుడైన యేసు నామములో ఈ కేక్ కట్ చేస్తుండగా ప్రభు, మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, కృప చూపించండి. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas.
What about
same.
సరిపోవట్లేదండి, నిజంగా సరిపోదు.
Santa గురించి?
శాంటా అంటేనే లైక్ అంటే చిన్నపిల్లలు ఎంతో ఆశతో ఉంటారు.
నిన్న చాలా తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు ట్రిపుల్ ఉన్నారు.
సో వాళ్ళకొకటి క్రియేటివిటీ అనేది christmas అంటేనే శాంటా, లైక్ అరే ఆయన గిఫ్ట్స్ ఇస్తారు అని ఒక ఆశతో ఉంటారు.
నిన్న చాలా గట్టిగా అరిశారు. 1 2 3.
వాళ్ళొకటి రాసుకొని అలా వాళ్ళ ఒక నమ్మకంగా ఫేత్తో ఉంటారు.
Happy happy Christmas, merry merry Christmas.
so అలా అప్పట్లో ఉండేది, ఇప్పుడు ఏమో నాకు తెలీదు, but I'm not sure.
బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, రానున్న రారాజుకే జై.
But Santa Claus అనేది ఒక మిరాకిల్ ఆయన.
Thank you.